మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్.
నవమాసాలు మోసి కన్నా తల్లికి బిడ్డపై ఉండే ప్రేమ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. చిన్న దెబ్బ తగిలినా, అంతెందుకు జ్వరం వచ్చినా తట్టుకోలేదు. మాటల్లో చెప్పలేని బిడ్డ బాధను అర్థం చేసుకొని తల్లి కన్నీరు కారుస్తుంది. అంత గొప్ప ప్రేమే తల్లి బిడ్డల బంధం. కానీ అలాంటి ప్రేమకు కలంకం ఈ తల్లిదండ్రులు. బిడ్డ పుట్టిన పదిహేను రోజులకే అమ్మకానికి కూడా పెట్టేశారు. అందుకు కారణమేంటి? పుట్టిన పసికందులను మురికి నీటిలో చెట్ల పొదల్లో పడేసిన ఘటనలు చూశాం. ఇలాంటివన్నీ విన్నప్పుడు చూసినప్పుడు చాలా బాధగా అనిపిస్తుంది. ఇలా బిడ్డను పడేయాలనుకున్నప్పుడు ఎందుకు కనడం అనే ఫీలింగ్ వస్తుంది. పిల్లలు పుట్టక ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్న వారిని ఎంతో మందిని చూస్తున్నాం. కానీ ఇలాంటి వారు మాత్రం పుట్టిన బిడ్డలను నిర్దాక్షిణ్యంగా చంపడానికి, అమ్మడానికి కూడా వెనకాడడం లేదు. అలాంటి ఘటనే hyderabad లో జరిగింది. అత్తాపూర్ తొమ్మిదవ నెంబర్ పహాడీకి చెందిన షేక్ ఇస్మాయిల్ ఆటో డ్రైవర్. ఇతనికి భార్య సుల్తానా బేగం ఉండగా వీరికి పదిహేను రోజుల క్రితం బాబు జన్మించాడు. పూర్తి ఆరోగ్యంగా ఉన్నాడు. ఇప్పుడిప్పుడే తల్లి స్పర్శను ఆస్వాదిస్తున్నాడు. అలాంటిది వీరికి ఫలక్నుమా వట్టెపల్లికి చెందిన సలీంతో పరిచయం ఏర్పడింది. ఇతను ఓ చిరు వ్యాపారి, కమిషన్లకు కక్కుర్తి పడే కేటుగాడు. అప్పటికే కష్టాల్లో కూరుకుపోయి అప్పులు చేసిన స్థితిలో ఉన్న ఇస్మాయిల్ సుల్తానా బేగంకు ఓ ఆఫర్ ఇచ్చాడు సలీం. బిడ్డను అమ్మేస్తే రెండు లక్షల యాభై వేల వరకు వస్తుంది, దాంతో మీ కష్టాలన్నీ తీరిపోతాయి, ఆలోచించండి అని ఐడియా ఇచ్చాడు. ఇక డబ్బుకు కక్కుర్తిపడ్డ దంపతులు కష్టాలన్నీ తీరిపోతాయని కుమారుడిని అమ్మేందుకు అంగీకరించారు. పసికందు ఫోటోను తీసి సలీంకు పంపగా అతను కాస్త ఆ ఫోటోను వాట్సాప్ గ్రూపులలో పెట్టాడు. దీంతో ఓ కుటుంబం ఆ బాబును తీసుకునేందుకు నిర్ణయించి డబ్బులు రెడీ చేసుకుని సలీం అలాగే పసికందు తల్లిదండ్రులను కలిసేందుకు చాంద్రయాన గుట్టకు వెళ్లారు. అప్పటికే విషయం తెలిసిన పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని రెడ్ హ్యాండెడ్గా వారిని పట్టుకున్నారు. డబ్బు కోసం పిల్లాడిని అమ్ముతున్నట్లు తెలుసుకున్నారు. అందరినీ అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. శిశువును చైల్డ్ వెల్ఫేర్ సెంటర్లో అప్పగించామన్నారు. పిల్లలు పుట్టక దేవుళ్లను మొక్కుతూ ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్న వారు ఎంతో మంది. కానీ పండంటి పిల్లలు పుట్టినా ఇదిగో ఇలా అమ్మేస్తున్నారు, లేదా చంపేస్తున్నారు, ముళ్ళ పొదల్లో పడేస్తున్నారు. ఇలాంటి వారిని కఠినంగా శిక్షించాల్సిందే. పసికందు జీవితంతో ఆడుకునే వారికి బుద్ధి చెప్పాల్సిందే.